ఎవరే అమ్మాయి చాలా ఓవర్గా బిహేవ్ చేస్తుంది? ఫ్రెండ్ అట. ఫ్రెండ్ అయితే మాత్రం అంత ఓవర్గా మీద మీద పడి ప్రదర్శించుకోవాలా? అతి కాకపోతే ఏమైనా మన శాంతి చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది.
Sir coffee sir.
కాఫీయా? టీ తెమ్మంటే కాఫీ తెస్తావురా?
లేదు సార్, మీరు కాఫీ తెమ్మన్నారు సార్. కావాలంటే ఆయన అడగండి.
కావాలంటే ఆయన అడగడం ఏంట్రా? మగ పెళ్లి వారు అబద్ధాలు చెప్తారా? టీ తెమ్మన్నా మేము. అలాగైతే చెప్తా, పెళ్ళి ఆపు చేస్తా.
సార్ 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 వద్దు సార్, వద్దు.
మరి ఆ ఆ ఆ తిట్టి తీస్తా.
మీరు టీ తెమ్మన్నారు, నాకు కాఫీలో ఏర్పడింది. టీ తెస్తారు సార్, నా కర్మ.
పెళ్లికి ముందు ఎన్ని తిరుగులు తిరిగినా అదో దారి. ఓ పక్కన ఇంకో అమ్మాయితో పెళ్ళవుతుంటే అదేంటమ్మా బొత్తిగా సిగ్గు లేకుండా. వాళ్ళకి వాళ్ళకి ఏ స్నేహితులున్నాయో మనకెందుకు?
Tea sir.
టీయా? పెప్సీ అడిగితే టీ తెస్తావురా? మేము అడిగింది పెప్సీ, లేకపోతే పెళ్ళాపు.
వద్దు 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 సార్, వద్దండి. మీరు పెప్సీ తెమ్మన్నారు. పెళ్లి కావడానికి ఇంక రెండు నిమిషాల టైం మాత్రమే ఉంది. నేను పెప్సీ తీసుకొస్తా.
తిట్టి తీస్తా, లేకపోతే ఏమనుకున్నావు?
సారీ, నాకు ఈ డెకరేషన్ కొంచెం ఎలర్జీ. నువ్వేంటి అదోలా ఉన్నావు, సిగ్గా? ఏ శాంతి, ఇంకెవరు పడుకో. శాంతి, అయ్యో ఏం శాంతి నువ్వు అడ్వాన్స్ అయిపోతున్నావు?
అడ్వాన్స్ కాదు ఏం కాదు. ఏంటండి, మన పెళ్లికి వచ్చిన వాళ్ళకి కొంచెం బుద్ధుండక్కర్లేదు? ఏదో అక్షంతలు వేసి వెళ్ళిపోవాలి గాని మీ గురించి అనిత గురించి నోటికొచ్చినట్టు అవుతారా? మా అమ్మ మాత్రం అదేంటి అల్లుడు గారు ఎర్రతోని పిల్లతో ఆ ఎకైకలేంటి పక్కపక్కలేంటి అలా రాసుకు పుసుకు తిరగడం ఏంటి, ఇదెక్కడ చోద్యమే అని బుగ్గ నొక్కుకుంది.
శాంతి,
పైగా మీతో నేగ్గా మాట్లాడి అనిత గురించి కూపి లాగమంది.
వాళ్ళందరి సంగతి వదిలిపెట్టు, అసలు నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు?
ఏంటండి మీరు, ఏంటి మీరు అసలు మీరు నా గురించి ఏమనుకుంటున్నారు? సిడ్నీ షెల్డన్ జెఫ్రీ ఆర్చర్ నవలలు చదివిన దాన్ని నేను పోయి అలా అనుకుంటానా?
అరే వా,
కానీ బయట వాళ్ళు మాత్రం మీ గురించి బ్యాడ్ గా అనుకుంటే నేను భరించలేనండి.
అసలు నీకు నా మీద డౌట్ లేనప్పుడు ఎవరేమనుకున్నా నీకేంటి?
అది నిజమేననుకోండి, కానీ నాకు డౌట్ వచ్చే పరిస్థితి మాత్రం రానివ్వనని ప్రామిస్ చేయండి.
ఇదేంటండి?
ప్రామిస్.
అయ్యో, ఇదేం ప్రామిస్ అండి?
ప్రామిస్ చేయడంలో ఇదొక కొత్త టైపు డెకరేషన్. ఇంకోసారి చేయనా?
ఛీ, పోండి.
అందంతో పాటు అర్థం చేసుకునే భార్య దొరికినందుకు I'm really happy. Shanti, ఈ ఉరుములకి గట్టిగా కౌగిలించుకుంటే ఎంతో థ్రిల్గా ఉంది కదా. ఈ వర్షంలో తడుస్తూ మరింత గట్టిగా హత్తుకుంటే ఎంతో మత్తుగా గమ్మత్తుగా ఉంటుంది కదా. మన ఈ డెకరేషన్ని వర్షంలో పెట్టుకుందామా?
తడిచిపోతామండి.
I love you Shanti.
Oh my God, ఇక్కడ కూడా వచ్చారా?
పట్టు వదలని విక్రమార్కుడు మా చుట్టం. యాక్చువల్లీ పొద్దున పేపర్ వాడు రాకముందు వచ్చాను. పేపర్ కోసం మీరు బయటకు వచ్చారు, కానీ నన్ను చూడలేదు. అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాను. సాయంత్రం పాలవాడి పుణ్యమాని మీరు బయటకు వచ్చారు, నన్ను చూశారు. I'm very happy.
మీరు ఇలా ఇంటికి కూడా వచ్చి న్యూసెన్స్ చేయడం ఏం బాగోలేదు.
కచ్చాక్, can I have your photograph?
No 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 no,
చూడండి, నేను మీ ఫోటోగ్రాఫ్ మోడలింగ్ కోసం అడగడం లేదు, నా బెడ్రూమ్లో పెట్టుకోవడం కోసం అడుగుతున్నాను. ప్లీజ్.
మీరు చాలా ఓవర్ గా మాట్లాడుతున్నారు.
ఓవర్గా కాదు, ఓపెన్గా మాట్లాడుతున్నాను. మీరు ఒప్పుకుంటే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
వాట్?
అవునండి, మీ అక్సెప్టెన్స్ కోసం ఎదురు చూస్తుంటాను. ఇదిగోండి నా విజిటింగ్ కార్డ్.
ప్రేమ పెళ్లి అంటూ మీరు ఇలా నా వెంట పట్ట నాకేం నచ్చలేదు. First you get out, please get out.
Good morning sir.
Good morning sir.
Morning.
Call for you sir.
Hello, hi Anitha.
నేను అనితని, ఒకసారి ఇంటికి రా, నీతో ఒక ఇంపార్టెంట్.
Sure.